అందరికీ నమస్కారం అండి. అవనిగడ్డ నియోజకవర్గంలో ఓటు హక్కు వినియోగించుకున్న ప్రతి ఒక్కరికి కూడా జనసేన పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, మే 13వ తేదీన ఎన్నికలు జరిగిన రోజున అవనిగడ్డ మండలం బందలాయి చెరువు బూతులో జనసేన పార్టీ తరపున ఏజెంట్లుగా ఉన్న వ్యక్తులపైన మరియు పార్టీకి సపోర్టుగా ఉన్న వ్యక్తులపైన స్థానిక శాసనసభ్యులైనటువంటి సింహాద్రి రమేష్ బాబు గారు మరియు వారి అనుచరులు బూతు లోపలికి వెళ్ళి మరీ దౌర్జన్యపూర్వకంగా వ్యవహరించడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. 2 లక్షల మంది పైగా ఓటర్లకు ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి ఈ శాసనసభ్యులు ఎలా ప్రవర్తించాలి అనే విషయం కూడా ఇప్పటికి కూడా తెలుసుకోలేకపోవడం అనేది చాలా చాలా దౌర్భాగ్యకరంగా భావిస్తూ ఉన్నాం మేము. వారికి నిజంగా ప్రజా మద్దతు అనేది ఉంటే తప్పకుండా ఓటు వేస్తారు ప్రజలు. దౌర్జన్యానికి దిగి సొంత గ్రామంలో కూడా వ్యతిరేకంగా ఓట్లు పడుతున్నాయని భావించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయటం, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులను టార్గెట్గా చేసుకుని దాడులు చేయించడమే కాకుండా ముందు ముందు ఇంకా చేస్తామనేటటువంటి సంకేతాలు పంపించడం ఏమాత్రం సమంజసం కాదని, ఇటువంటి సంస్కృతిని ఎప్పటికైనా సరే విడనాడాలని స్థానిక శాసనసభ్యులకి చిన్న వయసు అయినప్పటికీ నేను సూచన చేస్తా ఉన్నాను. ఎప్పటికైనా గమనించండి ఎమ్మెల్యే గారు, మీరు చేసినటువంటి పని ఏమాత్రం మంచి పద్ధతి కాదు. గ్రామంలో ఒక అలజడి వాతావరణం నెలకొని ఉంది. మీరు ప్రతిపక్ష పార్టీలు లేకుండా ఊళ్ళో ఉండాలని అనుకుంటున్నారనుకుంటా. ఇది ప్రజాస్వామ్య భారతదేశం. ప్రజాస్వామ్య దేశంలో అధికార పక్షం, ప్రతిపక్షాలు అన్నీ ఉంటాయి. ఎవరి ఓటును వారు స్వేచ్ఛగా వినియోగించుకోగలిగే పరిస్థితి కల్పించాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. కానీ మీరే ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించి నరికేస్తాం, చంపేస్తాం, కాళ్ళు ఏదో చేస్తామని చెప్పి మాట్లాడటం అనేది సిగ్గుచేటైన విషయం. అలా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనే విషయాన్ని మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, జరిగిపోయిన దాని గురించి కంటే కూడా జరగాల్సిన దాని గురించి మాట్లాడటానికి మాత్రమే మేము ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడు కమ్మిలి మారీబాబు గారు కావచ్చు, జనసేన పార్టీ సానుభూతి పరులు కావచ్చు, వారందరికీ కూడా ఇప్పటికి కూడా మీ అనుచరులు బెదిరింపుకు పాల్పడతా ఉన్నారని మా దృష్టికి వచ్చింది. మీరు ఒక బాధ్యత గల స్థానంలో ఉన్నారు కాబట్టి బాధ్యత తీసుకుని ఇటువంటి వాతావరణాన్ని నివారించాలని, ఇటువంటి బెదిరింపులకి పాల్పడకుండా మీ అనుయాయులకు సూచించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలా కాకుండా మేము ఇంకా బెదిరిస్తాము, మేము దాడులు చేస్తామనేటటువంటిది కనుక మీరు ఏదన్నా ప్రవర్తిస్తే బందలాయి చెరువు గ్రామంలోనే కాదు, ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే జనసేన తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులపైన దాడులు జరిగితే దానికి పూర్తి బాధ్యత మీరే వహించాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా ప్రజా సమక్షంలో చెప్తా ఉన్నాం. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ యొక్క ప్రవర్తన బయటకు వస్తుందని కూడా మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా బందలాయి చెరువు గ్రామంలో కనుక ఇటువంటి దాడులు కావచ్చు, బెదిరింపులు కావచ్చు, పునరావృతమై ఏది జరిగినప్పటికీ దానికి పూర్తి బాధ్యత మీరే వహించాల్సి వస్తుందని చెప్పడం కోసమే ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. దయచేసి ఇప్పటికైనా గమనించండి. ప్రజా నాయకులు ఒక సందర్భంలో ఓడిపోవచ్చు, ఒక సందర్భంలో గెలవచ్చు. గెలిచినప్పుడు అధికారాన్ని ఉపయోగించి ఏదో చేద్దాం అనుకోవటం, ఓడిపోయినప్పుడు ఆ అక్కసుతో ఏదో చేయాలని చూడటం అనేది రాజకీయ నాయకులకు తగదు. స్థితప్రజ్ఞతతో వ్యవహరించేవాడే రాజకీయ నాయకుడు, నిజమైన రాజకీయ నాయకుడు అవుతాడు. ఇలాంటి విషయాలు మేము మీకు చెప్పే పరిస్థితి రాకూడదని కోరుకుంటా ఉన్నాము. ఏదేమైనప్పటికీ మంచి వాతావరణం ఈ నియోజకవర్గంలో ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఏది జరిగినప్పటికీ ప్రజలందరూ కూడా గమనించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.